Hi friends, అందరికీ నమస్కారం. కారణ్యాస్ కిచెన్కి స్వాగతం. కారణ్యాస్ కిచెన్లో ఈరోజు వీడియోలో వినాయక చవితి స్పెషల్ ఉండ్రాళ్ళ పాయసంని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఉండ్రాళ్ళ పాయసంని చాలా టేస్టీగా పర్ఫెక్ట్ టిప్స్తో ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. సో ఇప్పుడు చాలా టేస్టీగా ఉండే వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసంని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఉండ్రాళ్ళ పాయసంని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక గిన్నెని పెట్టుకుని అందులో హాఫ్ లీటర్ పాలను పోసుకోవాలి. పాలను పోసుకుని హై ఫ్లేమ్లోనే పాలను కాగనివ్వాలి. పాలు ఈ విధంగా పొంగు వచ్చిన తర్వాత వీటిని పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకుని అందులో ఒక కప్పు నీళ్లను పోసుకుని స్టవ్ ఆన్ చేసి హై ఫ్లేమ్లోనే నీళ్లు ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. నీళ్లు పోసుకున్న తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్ల బెల్లంని వేసుకుని ఇది నీళ్ళల్లో కరిగేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇలా బెల్లం వేసుకోవడం వల్ల Undrallu అనేవి చప్పగా లేకుండా ఉంటాయి. ఇలా బెల్లం అంతా కూడా నీళ్ళల్లో కరిగిన తర్వాత ఇందులో చిటికెడు ఉప్పును కూడా వేసుకోండి. ఇలా ఉప్పు వేసుకుని ఒకసారి కలిపి నీళ్ళు ఇలా మరుగుతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని ఇందులో ఒక కప్పు పొడి బియ్యం పిండిని తీసుకోవాలి. ఇక్కడ ఇది వచ్చేసి మెజర్మెంటు, ఒక కప్పు వాటర్కి ఒక కప్పు బియ్యం పిండి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా తీసుకుని మీరు తడి బియ్యం పిండిని తీసుకున్నట్లయితే వాటర్ని తగ్గించి పావు కప్పు వరకే తీసుకోండి. తడి బియ్యం పిండి ఎక్కువ వాటర్ అనేది అబ్జర్బ్ చేసుకోదు. సో ఇలా పిండిని తీసుకుని ఒకసారి కలిపి మొత్తం అంతా కూడా కలిసేటట్లు చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు చల్లారనివ్వాలి. 5 నిమిషాల తర్వాత ఇది గోరువేడి మీద ఉన్నప్పుడే చేత్తో బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. తర్వాత చేతికి కొంచెం నెయ్యిని రాసుకుని బాగా కలిపి ఇలా ముద్దలాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత కొంచెం పిండి ముద్దను తీసుకుని ఇలా పిండి చేతులకి అంటుకుంటూ ఉంటే కొద్దిగా పొడి పిండిని అద్దుకుని ఇలా రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. మరీ ఇంత పెద్ద బాల్ వద్దు, ఇలా చిన్నగా చేసుకోండి. ఇలాగే మిగిలిన పిండిని కూడా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా అన్ని బాల్స్ని ప్రిపేర్ చేసుకుని కొద్దిగా పొడి పిండిని తీసుకుని ఈ బాల్స్ మీద జల్లుకుని ఒకసారి ఇలా షేక్ చేసుకోండి. ఇలా పిండి జల్లుకోవడం వల్ల ఉండలు అనేవి ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి. మొత్తం పిండిని ఉండల్లాగా చేయకుండా కొద్దిగా పిండిని తీసి పక్కన పెట్టుకోండి. ఈ పిండి ముద్దను తీసుకుని ఒక గిన్నెలో వేసి అందులో కొద్దిగా వాటర్ని పోసుకుని ఎక్కడా కూడా ఉండలు లేకుండా కలుపుకోవాలి. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టి ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ని పెట్టుకుని అందులో 2 గ్లాసుల నీళ్లను పోసుకుని స్టవ్ ఆన్ చేసి ఫ్లేమ్ హైలో పెట్టి నీళ్లు ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. నీళ్లు ఈ విధంగా ఒక పొంగు వచ్చిన తర్వాత ఇందులో రెడీగా పెట్టుకున్న ఉండ్రాళ్ళను వేసి కదపకుండా మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోండి. 5 నిమిషాల తర్వాత ఒకసారి కలిపి మూత పెట్టి మరొక 5 నుంచి 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. Undrallu ఉడికిన తర్వాత మాత్రమే ఇందులో 2 టేబుల్ స్పూన్ల పచ్చి కొబ్బరి తురుముని వేసుకోండి. మీ దగ్గర పచ్చి కొబ్బరి తురుము లేకపోతే ఎండు కొబ్బరి తురుమునైనా వేసుకోవచ్చు.
కొబ్బరి వెనుక ఉన్న బ్లాక్ పార్ట్ని తీసేసి యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కొబ్బరి తురుముని వేసుకుని ఒకసారి కలిపి ఇందులో 1 కప్పు బెల్లం తురుముని వేసుకోండి. మీరు ఇంకొంచెం స్వీట్ ఎక్కువ తినేవారైతే 1.25 కప్పు వరకు కూడా వేసుకోవచ్చు. ఇలా బెల్లం వేసుకుని స్లోగా కలుపుకుంటూ బెల్లం కరిగేంత వరకు ఉడికించుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత మూత పెట్టి మరొక 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో స్లోగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా మరొక 10 నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత ఆల్రెడీ కలిపి పెట్టుకున్న పిండి మిశ్రమాన్ని వేస్తూ కలుపుకోవాలి. ఇలా పిండి వేసుకోవడం వల్ల payasam అనేది త్వరగా చిక్కపడుతుంది. ఇలా వేసుకుని మూత పెట్టి సిమ్లో 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తర్వాత మీకు కావాల్సిన చిక్కదనాన్ని బట్టి చూసుకుని దింపుకోవడమే. ఇక్కడ నేనైతే ఈ స్టేజ్లో దింపుకుంటున్నాను. దింపుకునే ముందు ఇందులో ఒక పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసి ఒకసారి కలిపి మూత పెట్టి పక్కన పెట్టుకోవడమే. ఇలా మీకు కావాల్సిన చిక్కదనాన్ని బట్టి చూసుకుని కొద్దిగా యాలకుల పొడిని వేసి దింపుకోవడమే. తర్వాత ఇలా వేరొక చిన్న ప్యాన్ని తీసుకుని అందులో 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకుని నెయ్యి కరిగిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కల్ని వేసి లో ఫ్లేమ్లోనే మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకుని తర్వాత కొద్దిగా జీడిపప్పును వేసి ఇవి కూడా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని కూడా గిన్నెలోకి తీసుకుని తర్వాత అదే నెయ్యిలో కొద్దిగా కిస్మిస్ను కూడా వేసి ఇవి బాగా పొంగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు రెడీ చేసుకున్న payasam ని తీసుకుని అందులో ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి ఒకసారి బాగా కలిపి payasam ఒక 5 నిమిషాల పాటు చల్లారిన తర్వాత ముందుగా మనం పాలని కాచి పెట్టుకున్నాం కదా, అవి చల్లారిపోయే ఉంటాయి. ఆ పాలను తీసుకుని రెడీ చేసుకున్న payasam లో కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకుంటూ అవి కలిపిన తర్వాత మరలా కొద్దిగా పోసుకుంటూ మీకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఒకేసారి పాలని యాడ్ చేసుకోవద్దు, కొద్ది కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఒకేసారి యాడ్ చేసుకుంటే పాలు విరిగిపోతాయి. అంతేకాకుండా పాలు కూడా చల్లగా ఉండాలి. అందుకే మనం ముందుగానే పాలు కాసి పెట్టుకున్నాము. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఉండ్రాళ్ళ payasam ని బౌల్లోకి తీసుకుని వినాయకుడికి నివేదన చేసుకోవడమే. సూపర్ టేస్టీగా ఉండే undralla payasam రెడీ. చూసారు కదా ఉండ్రాళ్ళ payasam ని ఎలా తయారు చేసుకోవాలో. ఇలా తయారు చేసుకుని మీ గణనాథుడికి నివేదన చేయండి. తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సో మీకు ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేసి ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.